ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటీలో కెరియర్ బిల్ చూసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ ప్రీమియం బడ్జెట్ లో ప్రీమియం లక్షరీ విల్లా అందిస్తుంది ఏపీఆర్ గ్రూప్ వారి గోల్డెన్ లీవ్ విల్లా ఇప్పుడే కాల్ చేసి మీ విల్లా బుక్ చేసుకోండి బాబు ఇవ్వగని మందులు నీ బిల్లు ఐదు వందల ముప్పై రూపాయలు సారీ సార్ మా దగ్గర ముప్పై రూపాయలు మాత్రమే ఉన్నాయి ఏంటి జోక్ చేస్తున్నావా నా టైం అంతా ఎక్కడ నవ్వుతాయా కోపడకండి సార్ మా నాన్నగారికి చాలా సీరియస్గా ఉంది చావు బ్రతుకులో ఒకప్పుడు మా నాన్న కూడా చౌబచ్చు పడ్డాడు అయితే నన్ను చేయమంటావ్ ఈ మందులు వెంటనే తీసుకెళ్ళిపోతే మా నాన్నగారు పెట్టుకుంటే డాక్టర్ గారు చెప్పారు ఇదిగోండాయమ్ మీ ఫస్ట్ క్లాస్ పట్టా తిరి మీ దగ్గర పెట్టుకుని మందులేవండి మీ డబ్బు నేను తీసుకెళ్తాను ప్లీజ్ పట్టా ఉద్యోగం ఉంటేనే పట్టాకి విలువ లేకపోతే తాటమట్టే మాలకి తీసుకోవాలి అయినా ఈ రోజుల్లో దొడ్డ పట్టాకి మంచి పట్టాకి తేడా తెలియడం లేదు డబ్బులుంటేనే మందులు లేకపోతే వేయలేవు యెస్ కమింగ్ హలో ఎస్ ఇది మందుల షాపే ఏమిటి విస్కీ కావాలా ఇది ఆ మందుల షాప్ కాదండి ఇది ఈ మందుల షాప్ ఏమిటి నేను వేసుకున్నానా నువ్వే ఫుల్గా వేసుకుని మాట్లాడుతున్నావు నువ్వు పూలు పెట్టేస్తాను జరిగిపోవటానికి కారణం నిన్న ఒక్కరోజు నేను ఊళ్ళో ఉండకపోవటమే నేనే కనుక ఊళ్ళో ఉంటే హాస్పిటల్కి వెళ్ళావా నాన్నగారే కావట మీ నాన్నగారు 국민 కదరా నేను చచ్చిపోయిన తర్వాత అది కూడా నేను దగ్గర ఉండకూడదురా దాన్ని కూడా ముక్కల ముక్కలు గించి నా కిటి మీద పూల్లాగా కండేసింది అదే నువ్వు నాకు తెచ్చే కడసారి ఇలా వచ్చిందండి ఆశా మోహన్ గారు వాళ్ళ అమ్మగారు మన ఇంటికి ఎందుకు వచ్చారో రావలసిన అవసరం కల్పించిన నీకు ఈ అర్థమయ్యే ఉంటుంది ఆశా ఎంతో మంది అందమైన ఆడపిల్లల్ని ఎడం కంటితో కూడా చూడని నా కొడుక్కి ఇప్పుడు అంటే ప్రాణం ఇక నా సంగతి చూడ నీలాంటి అందమైన అమ్మాయి కోడలుగా వస్తుందంటే వద్దనే అత్తగారు ఉంటుందా సెక్రటరీ మీ అన్నయ్య గారితో అన్ని మాట్లాడాను నీ అభిప్రాయం కూడా చెబితే ఈ పరిస్థితి నీకు నువ్వుగా కావాలని కల్పించుకున్నది ఏ నిర్ణయం అయినా నువ్వు తీసుకుంటేనే మంచిదని నేను అనుకుంటున్నాను సార్ మీకు అభ్యంతరం లేకపోతే ఆశతో ఓ నిమిషం నేను మాట్లాడాలి మోహన్ గారు ఇందులో నా అభ్యంతరాల కన్నా ఆశాభిప్రాయమే మీకు ముఖ్యం పెళ్ళనేది జీవితంలో ప్రతి మనిషి అతి జాగ్రత్తగా తీసుకోవాల్సిన నిర్ణయం ఈ క్షణంలో మనసు డబ్బుకు తప్పు తప్పుదారిలో నడవకూడదు నేను నీ బాధను తటప్రాయించి నిజం చెప్పడానికి సంకోచించకు నీ ఉద్యోగం ఎప్పటికీ నీదే ఆనందం మోహన్ గారు అతి స్వల్పమైన సంతోషాలకే ఉక్కిరి బిక్కిరైపోయాను నేను ఇంత అంతులేని పని ఒకేసారి రావడంతో నోట మాట రావడం లేదు నేను నిజంగా చాలా అదృష్టం ఏమిటి పనికిరాని ఫోటో పగిలిపోయింది పర్వాలేదు మీరు పదండి ఆశా భారత్ నీకేం ద్రోహం చేశాడని అతన్నిగా గాయపరుస్తున్నావు నీ మనస్సులో నీకు నువ్వుగా ప్రతిష్ఠించుకున్న అతని బొమ్మ పైలిపోవడానికి కారణం అతని పేదరికమేగా మోహన్లో నువ్వు చూసింది మెచ్చింది అతని భోగభాగ్యాలేగా ఇంకో కోటేశ్వరరావు కనబడి కోట్లు చూపెడితే అప్పుడు ఈ మోహన్ గారిని కూడా వదిలేసి ఆ కోటేశ్వరరావుతో వెళ్లిపోతావుగా తొందరపడి అంత పెద్ద పెద్ద మాట్లాడు మా కన్నయ్య నిన్న పేదరికంలో పుట్టి పేదరికంలో పెరిగి ఎప్పుడు ఈ పేదరికంలోంచి దూరంగా పారిపోతానా అని ప్రతిక్షణం పరితప్పించిన దాన్ని సుఖమైన జీవితం కోసం డబ్బున్న భర్త కోసం ఆశపడే ఎంతో మంది మధ్య తరహా ఆడపిల్లల్లో నేను ఒకదాన్ని భారత్ కు ఉద్యోగం వస్తుందని బాగా సంపాదిస్తాడని నన్ను సుఖపెడతాడని ఎంతగానో ఆశించాను కానీ తండ్రి మందుల కోసం దొంగతనం చేసి పోలీసులకు పట్టుబడ్డ మనిషిని పదిహేడు సంవత్సరాలు అహర్నిశలో కష్టపడితే గానీ సంపాదించలేని ఎంఏ డిగ్రీని ఒక్క నిమిషంలో తండ్రి చేతిలో కాల్చి పొడి చేసిన మనిషిని ఎలా నమ్మినను నన్ను మూడు ముళ్ళు వేయించుకోమంటా అది భారత్ తప్పు కాదమ్మా పేదరికం అతన్ని నిర్వీర్యుణ్ణి చేసింది అర్థం చేసుకోలేవా ఆశ ఆ అవసరం ఓపిక నాకు లేదన్నయ్యా నేను ఈ మధ్యనే భోగభాగ్యాల ప్రపంచాన్ని చూశాను ఇప్పుడు ఆ ప్రపంచంలో ఒక మనిషిగా బ్రతికే బంగారం లాంటి అవకాశం నాకు వచ్చింది నీ మధ్య తరగతి సెంటిమెంట్స్ కోసమని ఈ అవకాశాన్ని జారు నా బలహీనతని ఏదో ఒకనాడు ఇది ఇలాగే జరుగుతుందని నాకు ఎప్పుడు తెలుసు వెంకట్ తెలిసి ఇంతకాలం నీ గుండెల్లో దాచుకుని ఎందుకు ఇలా కుమిలిపోయావు నాతో ఒక్క మాట చెప్పుంటే పరిస్థితి ఇంత దూరం రానిచ్చేవాడిని కాదు కదా మాటలన్నీ ఆ ప్రస్తుతం వెంకట అక్కడ శుభకార్యం జరగబోతుంది చెల్లెలు నిస్తాదానికి ఒక్కగానే ఒక అన్నయ్య వెళ్ళలేదంటే ఎలో కొన్ని నవ్వుతుంది కోడె కూస్తుంది నేను వెళ్ళను భారత్ వెళ్ళలేను వెంకట్ ఇన్నేళ్ళ మన స్నేహం మీద ఒట్టు నువ్వు వెళ్ళకపోతే మళ్ళీ జన్మలో మా అమ్మ చూపించను రండి. బాబు మోహన్ అంతా అయిపోయింది నుంగురం తొడగటం ఒకటే మిగిలింది ఇదిగో ఇది ఆశా వెలికి పెట్టు ఇది మామూలుగురవే ఇప్పుడే తీసేస్తాను బాగా దిగుకపోయింది ఎవరు ఉంగరం! మీరే తీసేయండి భారత్ భారతదేశమే కదా ఎవరైనా పెట్టుకోవచ్చు ఉండని ఉంగరం తోడటంగా ఎచీ అయితేనే కుడిచేటివి విష్ యు హ్యాపీ లైఫ్ థాంక్యూ గుడ్ లక్ థాంక్యూ ఓ ఐ యామ్ సారీ థాంక్యూ మన మ్యారేజ్ రిసెప్షన్ కి ఎవరు ప్రోగ్రామ్ ఈ రోజు మా దూరదర్శన్ గానలహరి ప్రసార కార్యక్రమంలో ముందుగా ఒక భావగీతం గాయకుడు మిస్టర్ భారత్ ఏంటమ్మా కరెంట్ పోయిందా లేదన్న బిల్లు కట్టలేదని కరెంట్ వాళ్ళ కనెక్షన్ కట్ చేస్తారు ఏదైనా అంతేనమ్మా సమయానికి మనం సరిగ్గా బిల్లు కట్టలేకపోతే కనెక్షన్ వాటంతా అవే కట్టేపోతూ ఉంటాయి గ్లాస్ మంచి నీళ్ళు తెచ్చి అలాగే అన్నయ్య అన్నయ్య భద్రయ్య వాళ్ళ కొడుకి వేరే సంబంధాలు చూస్తున్నాడు నాకు చూడటానికి ఇవాళ వచ్చారట సరళ పెళ్లి భద్రయ్య కొడుకుతో జరిపించాలని నాన్నగారు ఎంతో తప్పించిపోయారు చివరికి అదే జరగకుండా పోతుంది నాన్నగారు ఏ లోకంలో ఉన్నా ఈ విషయం తెలిస్తే బాబు నిన్ను కనిపించేనే తప్ప కొడుకు కొడుకువైనా నిన్నెప్పుడు ఏది ఇమ్మని అడగలేదు ఇప్పుడు అడుగుతున్నా నువ్వు ఏం చేస్తావో ఏవో నాకు తెలియదు అన్నవై పుట్టినందుకు తా చెల్లెలి కళ్ళల్లో కన్నీళ్లు ఆనంద భాష్పాలుగా మార్చు మీ నాన్నగారు ఇక్కడసారి కొరిక తీర్చు బాబు తీర్చు తప్పుడు సొమ్మును చేత్తో తాకినందుకు రవి తిట్టి కొట్టి ఇంట్లో నుంచే వెళ్ళగొట్టావు కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను నువ్వు నన్ను కట్టి తీసి నలికినా సరే నేను ఆగను డబ్బుల్లో మునిగి తేలుతున్న ఏ ధనవంతుడైనా పొడిచి కావలసిన డబ్బు దొంగతనం చేసి తీసుకొస్తాను సరళ పెళ్లి నేను అంతే తమ్ముడు నువ్వు అన్నంత పని చేయాల్సి వస్తే ఇంటికి పెద్దవాడిని నేను ఇంకా బ్రతికే ఉన్నాను నేను చచ్చిన తర్వాత ఆ బాధ్యత వస్తుంది కష్టం నష్టం అందరం ఇచ్చిన దాన్ని నడవాలనుకున్నాను అందుకే కన్న తండ్రిని పోగొట్టుకున్నాను ప్రేమించిన ప్రియురాలని పోగొట్టుకున్నాను ఇక మిగిలిన మీ ముగ్గురు నెట్టి పరిస్థితులను దారెడ్చుకోదలుచుకోలేదు నువ్వు చేయాలనుకున్న ఏవో నేనే చేస్తా ఆ దోపిడీ లేవో నేనే చేస్తా హత్యలేవో నేనే చేస్తా ఈ ఒక్క సంతకంతో నీ రోజులు ఒక్కసారిగా మారిపోతాయి ఆ మార్పు మంచిగా నువ్వు లక్షలు కోట్లు సంపాదిస్తావు ఆ డబ్బు మంచిదా అని ఆలోచించకుడతావు అది ఇల్లా లేక ప్రజల రక్త మాంసాలతో నిర్మించిన భూత గృహమా అని భయపడకు కళ్ళని మనస్సుని మూసేసుకుని అనుభవించడం నేర్చుకో ఈ ప్రపంచంలో నీదే మంచిని నమ్ముకుని ముందుకు నడవాలనుకున్నప్పుడు ఒక్కడు కూడా వేయలేకపోయాను కానీ చెడు నమ్మిన తర్వాత నేను ఎక్కడా నిలబండి పరుగు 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 అతి కొద్ది కాలంలో ఒక జీవిత కాలానికి సరిపడినంత దూరం పరిగెత్తేశారు నాకు తెలుసు బాబు నువ్వింతటి ప్రయోజకుడు అవుతావని మీ నాన్నతో ఎప్పుడో చెప్పాను అయినా వినిపించుకోకుండా పెట్టి తా నల్లని పడి ఆ మహారుభావుడు హఠాత్తుగా అవతారం చాలించాడు తల్లి ఏవైనా అదృష్టం అంతా నీది ఎంతటి పనైనా అతి సులువుగా చేయగల చేహావగలిగిన కొడుకుని కన్నావు అస మన పెళ్లి ఎంత తొందరగా జరగాలని ఆశపడుతున్నాను అంత ఆలోచన అయిపోతుంది ముహూర్తాలు లేవంటోందమ్మ అమ్మ మాట కాదనిలేదు నా కాబోయే శ్రీమతి మామూలు ఇంట్లో ఉంటే నేను సహించలేను మన పెళ్లి కాకుండానే నువ్వు మా ఇంట్లో ఉంటే లోకం సహించదు అందుకు నీకోసం ఇల్లు తీసుకున్నాను నువ్వు మీ అన్నయ్య వదిన అంతా ఇక్కడే ఉండొచ్చు గుడ్ ఈవినింగ్ సార్ మై నేమ్ ఆనంద్ పోలీస్ స్టేషన్ సాధించాడే నీకు ఉద్యోగం చేయవలసిన అవసరం లేకపోయినా పట్టుబట్టి ఇన్స్పెక్టర్ అయ్యావు గుడ్ కానీ ఎందుకు అయితే నువ్వు చేయవలసిన ఉద్యోగం కాదేమని అనిపిస్తుంది అన్నయ్య మన డిగ్రీని డిగ్రీ మనల్ని పరస్పరం చాలా ఇంత ఇంతకాలానికి డిగ్రీ మనల్ని గౌరవించినప్పుడు మనం కూడా డిగ్రీని గౌరవించాలి కదా ఏమిటో మా ఆలోచిస్తున్నావు రవిని గురించే వాడు ఎక్కడున్నాడు ఏమయ్యాడు మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు గుర్తుకొచ్చు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.